ఎంతో రుచికరమైన సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే కోవా గులాబ్ జామ్. హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం కోవా గులాబ్ జామ్ చేయబోతున్నామండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అచ్చు మనకి స్వీట్ హౌస్ లాగా ఉండే గులాబ్ జామ్ అండి. పావు కేజీ కోవా అండి, కొద్దిగా మైదా పిండి, మిల్క్ పౌడర్ అండి. తర్వాత ఇప్పుడు మనం కోవాని మొత్తం ఇది ముద్దలుగా ఉంది కదా, సాఫ్ట్గా కలుపుకోవాలండి. దాంట్లో చిన్న చిన్న గడ్డలు కొంచెం అలాంటివి ఉంటాయండి, అవి తీసి పక్కన పెట్టేయండి. కలిపి పెట్టుకున్న కోవాని కొద్దిగా మైదాపిండి, మిల్క్ పౌడర్, ఇది ఇంచుమించు మనకి ఒక 2 టీ స్పూన్లు ఉంటుందండి. 2-3 టీ స్పూన్లు కంటే ఎక్కువ ఉండదు ఒక ప్యాకెట్లో. అది వేసేయండి. మొత్తం వేసేసి అంతా మంచిగా కలిపేయండి. ఎక్కడ బ్రేక్ అవ్వకుండా మంచిగా పిండిని, మైదాపిండి, మిల్క్ పౌడర్ ఇదంతా కలిసేలాగా ఇట్లా కొడుతూ ట్యాప్ చేస్తూ కొడుతూ పిండిని అంతా సాఫ్ట్గా కలిపేయండి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఇది ఒక 1 అవర్ అనేది పక్కన పెట్టేయండి. 1 అవర్ తర్వాత చూడండి, పిండి మనకి బాగా నానింది కదా. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ట్యాప్ చేస్తూ మంచిగా మొత్తాన్ని అంతా కలిపి ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక బాల్ లాగా చేయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేయండి. పిండిని మొత్తం ఇలా
ఇలా ప్రెస్ చేస్తూ చేయడం వల్ల సాఫ్ట్గా మనకి రౌండ్గా అనేది షేప్ అనేది వస్తుంది. ప్లస్ ఇంక ఇదేంటంటే పిండి అనేది ఎక్కడ బ్రేక్ అవ్వద్దు. బ్రేక్ అయిందంటే మనకి గులాబ్ జాము ఆయిల్లో వేసేటప్పుడు ఇరిగిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా 2 హ్యాండ్స్తో చేయండి. చూడండి ఎంత రౌండ్గా సాఫ్ట్గా వచ్చిందో గులాబ్ జామ్. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేద్దాం. అన్నీ అట్లనే మొత్తం పిండిని అలాగా చేయాలి. చేసిన తర్వాత పక్కన పెట్టేయండి. ఇప్పుడు చూడండి, నేను మొత్తం పిండిని చేసేసాను కదా. ఈ కోవా గులాబ్ జామ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, స్మూత్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం చక్కెర సిరప్ చేసుకుందామండి. నేనైతే పావు కేజీకి ఒక హాఫ్ కేజీ చక్కెర అంతా వేసుకుంటున్నాను. కొద్దిగా స్వీట్ తక్కువ కావాలంటే చక్కెర తక్కువ కూడా వేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర అనేది పాకం రావాలి. ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. దీంట్లో జాజికాయ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కూడా సిరప్లో చాలా బాగుంటుంది. అలాగే నిమ్మకాయ రసం అండి, ఒక 2 చుక్కలు వేసేయండి. నిమ్మకాయ రసం వేయడం వల్ల చక్కెర చల్లారిన తర్వాత మళ్ళీ గడ్డ కట్టకుండా ఉంటుంది, అందువల్లనే మనం వేయాలి. నెక్స్ట్ దీంట్లో ఇలాచి పౌడరు కొద్దిగా వేయండి. ఇప్పుడు ఇది పాకం రావాలి. అంతలోపు మనం గులాబ్ జామ్ని ఫ్రై చేసుకుందాం. నేను ఆల్రెడీ కడాయి పెట్టేసి ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ అనేది హీట్ అయింది. ఎక్కువ హీట్ కాదండి, మనకి నార్మల్ హీట్లో ఉండాలి. ఎక్కువ హీట్ అయిపోతే గులాబ్ జాములు వేసిన వెంటనే మాడిపోతాయి, లోపల అనేది కాలదు. అందుకని నార్మల్లో ఉన్నప్పుడే వేసేయండి.
గులాబ్ జామ్ బాల్స్ వేసిన తర్వాత వెంటనే టర్న్ చేయకండి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత టర్న్ చేయండి. ఒకసారి స్పూన్ పెట్టి తిప్పిన తర్వాత మళ్ళీ స్పూన్ పెట్టకండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. మళ్ళీ స్పూన్ పెడితే ఏమవుతుందంటే గులాబ్ జాములు అనేది విరిగిపోతాయి. అందుకని ఇలా చేయండి. ఇలా తిప్పుతూ తిప్పుతూ చేయడం వల్ల లోపల కూడా మంచిగా గులాబ్ జాములు కుక్ అవుతాయి. చూడండి, మనకి కుక్ అయిపోయాయి ఆల్రెడీ. కలర్ కూడా మనకి వచ్చేసింది. ఇప్పుడు మనం సిరప్ వేడిగా ఉందో లేదో చూసుకోండి. మనకి లైట్గా ఉండాలంటే గోరువెచ్చగా ఉన్న దాంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ kovagulabjamun రెడీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది రెడీ అయిపోయిన తర్వాత ఒక 3 అవర్స్ అనేది సిరప్లో గులాబ్ జామ్ నానాలి. సో 3 అవర్స్ అనేది వదిలేయండి. 3 అవర్స్ తర్వాత చూడండి, మనకి సిరప్లో గులాబ్ జామ్ ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా ఉందో. 3 అవర్స్ తర్వాత తినండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.